నేను నా యొక్క పోలిటిక్స్ పుస్తకంలో అనేకమైన కవిత్వాలు రాశాను. దాంట్లో ఎవరు చైతన్యవంతులు అని నేను 53 పేజీలు రాశాను. అది నేను చదువుతాను, దయచేసి పూర్తిగా వినండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక పార్టీ నాయకుడు ఇంకో పార్టీ నాయకులని విమర్శలు చేస్తారు. వాటిని చూస్తూ ప్రజలు ఉంటారు, కానీ ప్రజలు పట్టించుకోరు. నాయకులు ఎప్పుడైతే ఒంటి మనసుతో ఆలోచన చేస్తారో అప్పుడే ప్రజల్ని ఎలా మభ్యపెట్టాలో, ప్రజల్ని ఎలా మోసం చేయాలో అని దీర్ఘ ఆలోచనలు పడతాడు. నిజం చెప్పాలంటే అధికారంలో ఉన్న పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఇద్దరు కలిసి రెండు చెవుల్లో రెండు పువ్వులు పెడతారు. అధికారంలో ఉన్న నాయకుడు ఎలాంటివాడో, ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు ఎలాంటివాడో ప్రజలే గ్రహించలేకపోతున్నారు, ప్రజలే వలలో చిక్కిపోతున్నారు. అధికారంలో ఉన్న నాయకుడి శైలిని చూసి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడే అతి సున్నితమైన మాట, నేను అధికారంలో ఉంటే అభివృద్ధి చేస్తాను, నాకు ఇంకో అవకాశం ఇవ్వండి. అధికారం వచ్చాక ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు నాకు మరొక అవకాశం ఇవ్వండి అంటాడు. ఇక్కడ కూడా ప్రజలే గమనించట్లేదు. అధికారం కోసం తోపులాట చేయడం తప్ప నేడు అభివృద్ధి కోసం అడుగులు వేస్తున్నారా? ప్రజలు చైతన్యవంతం అవుతున్నారా? అందుకే ప్రజలు మత్తు వదిలి మార్పు చెందాలని నా యొక్క పుస్తకంలో రాశాను. ఈ పుస్తకం కావాలంటే మీరు మీ పూర్తి అడ్రస్ పంపించండి. 200 రూపీసే. మీరు 200 రూపీస్ పంపి ఈ పుస్తకం తీసుకున్న తర్వాత మీకు ఈ పుస్తకం నచ్చకపోతే మీ డబ్బులు నేను మీకు పంపిస్తాను, మీరు నా పుస్తకం నాకు పంపించండి. గండిషాట్ ఎవరు చైతన్యవంతులు, ఇలాంటి అనేకమైన కవిత్వాలు ఉన్నాయి. చదవండి, చదివించండి. గ్రామ రాజకీయం నిలబడే అభ్యర్థులకు ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది.